Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ సండే రోజు రొటీన్ కాకుండా ఇంకా అయితే నేను మీరు చాలామంది అడుగుతున్నారు కదండి, సో అదైతే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఆల్రెడీ మీరు టైటిల్ చూసేసి ఉంటారు, సో మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం వీడియో మీకు షేర్ చేయబోతున్నానని చెప్పేసి. సో మా ఫ్లాట్ గురించి అండి. చాలామంది రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారనమాట, అక్క మీరు ఫ్లాట్ కొన్నామన్నారు కదా, మాకు చూపించండి, డీటెయిల్స్గా చెప్పండి అని చెప్పి. సో దాని గురించి అయితే ఈరోజు వీడియో అనమాట. అండ్ ఫ్లాట్ చూపించేదానికంటే ముందైతే ఇంక ఇక్కడ నేను ఏడుస్తున్నాను, మీకు ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తూ ఏడుస్తున్నాను కదా. సో అక్కడైతే నన్ను మా ఆయన నవ్విస్తున్నారనమాట వీడియో షూట్ చేస్తూ, ఆనియన్స్ కట్ చేసే కూడా ఏడాలని చెప్పి. అసలు మోస్ట్లీ ఏడ్చేది ఆనియన్స్ కట్ చేయడానికే కదండి. అట్లా కండల్లో నీళ్ళు వచ్చేస్తుంటాయి. కొన్ని ఆనియన్స్ బాగుంటాయి, బట్ కొన్ని ఆనియన్స్ ఏంటంటే కళ్ళలో నీళ్ళు తెప్పించేస్తూ ఉంటాయి అనమాట. నాకైతే అస్సలు అవ్వదన్నమాట అట్లా కట్ చేయడానికి. సో అందుకే నేను ఇంక ఇక్కడ కొంచెం నాలుగు ఒప్పులుగా చేసేసి, అంటే నాలుగు ముక్కలుగా కట్ చేసేసి ఇట్లా అమెజాన్లో తీసుకొని ఉన్నాను నేను ఈ బాక్స్ని, మనము ఆనియన్స్ కట్టర్ని. సో అందులో అయితే వేసేసి ఇంక నేను దాన్ని తిప్పేస్తానమాట. కళ్ళు మూసుకొని అట్లా వేసేస్తాను, ఆ కట్టర్లో కట్ చేసేస్తుంది. ఇవి ఎందుకు కట్ చేస్తున్నానంటే ఆమ్లెట్స్ కోసం అనమాట. ఇంకా ఇంట్లో అయితే నైట్ ఏవో ఉన్నాయండి, నైట్ కర్రీ అలాగే రైస్ అవి ఉన్నాయన్నమాట. సరే ఇంకా ఆమ్లెట్స్ వేసుకొని తినేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తామన్నమాట. ఎలాగో మనం సైట్ కొన్నది కూడా మనం అమ్మ వాళ్ళ ఊరు సైడే కాబట్టి, సో ఇంకా అట్లనే పని కూడా ఉందన్నమాట కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా పని చూసుకొని అట్లే మీకు సైట్ చూపించుకొని వద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే అమ్మ అక్కడే చేస్తానని చెప్పింది. సో ఇంక ఇక్కడ ఎందుకులే చేయడం అని చెప్పేసి నైట్ అన్నం ఉంటే ఇంకా ఇద్దరికి ఉండింది, ఇంకా ఇద్దరికి మాత్రం టిఫిన్ తెచ్చుకున్నారు హోటల్ నుండి. ఆయన అయితే చేయొద్దని చెప్పేశారనమాట, మళ్ళీ ఎందుకులే చేసి మిగిలిపోతుందని చెప్పి. సరే అని చెప్పేసి ఇంకా ఆమ్లెట్స్ అన్న వేసుకొని తిందాం సండే కదా అని చెప్పి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉంటే ఇంకా మా అమ్మాయి చూడండి, నేను చేస్తాను మా నేను చేస్తాను అని చెప్పేసి లాక్కొని మరీ చేస్తుంది. దాన్ని కాసేపు పని చేయకుండా చేసేసింది. మళ్ళీ దాన్ని రెడీ చేసి మళ్ళీ ఆన్ చేశానమాట. ఇలా ఏదో ఒక పనిలో అడ్డం వస్తూ ఉంటారు, దాన్ని రిపేర్ చేసేస్తూ ఉంటారు. నేను ఒక టూ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ ఇచ్చి తీసుకున్నా. ఇది తీసుకొని కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. చాలా బాగా యూజ్ అవుతుంది నేను నాకైతే. ఆనియన్స్ మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఇంకొక హాఫ్ డజన్ ఎగ్స్ అయితే వేసేసి ఆనియను, పచ్చిమిర్చి అలాగే కొంచెం కొత్తిమీర ఈ మూడు కూడా బాగా సన్నగా కట్ చేసేసుకున్నాము. దాంట్లోకైతే ఇంకా ఎగ్స్ అయితే ఒక హాఫ్ డజన్ ఒక సిక్స్ ఎగ్స్ ఏమో కొట్టి వేసుకున్నా. ఇంకా ఇందులోకి వచ్చేసరికి మనం సాల్ట్ అనేది కలిపేసుకుని తగినంత, ఇంకా పెనం పైన ఆమ్లెట్ వేసుకున్నట్లు వేసేసుకుని దానిపైన కారం కావాలంటే కారము అలాగే పెప్పర్ పౌడర్ చల్లుకొని అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ నేను వేసే ఆమ్లెట్స్ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. చాలా తృప్తిగా తిన్నాం అనిపిస్తుంది అనమాట ఆ ఫీలింగ్ అనేది. పల్చగా కాకుండా ఇట్లా ఒక డబుల్ ఎగ్ ఆమ్లెట్ లాగా వేసేసుకుంటాం అనమాట. అండ్ ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మిక్సర్ కూడా ఉంది ఎగ్ మిక్స్ చేసేది, బట్ నేను ఇంకా గరిటతోనే చేసేసాను అనమాట.
టైం లేదు, తొందరగా వెళ్ళాలి, ఒక నైన్ థర్టీ టెన్కి అంతా కూడా వస్తామని చెప్పామన్నమాట. కొంచెం పని ఉంది అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మా అన్న అందరూ కూడాను. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ తొందర తొందరగా అయితే ఒక సైడ్ సాంబార్ పెట్టాను, వేడవుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే ఇంకా ఆమ్లెట్స్ వేస్తూ ఉన్నా. పిల్లలైతే ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట. మామూలుగానే లేటుగా లేస్తాము, బట్ ఆ రోజు తొందరగానే లేచాము, ఇంట్లో పని ఉన్నింది. అండ్ ఇట్లా ఎక్కడైనా వెళ్ళాలంటే నాకు నిద్ర పట్టదలేండి. సో అదే థింకింగ్లో ఉంటాను నేను. అందుకని చెప్పేసి ఇంకా ఒక ఫైవ్ థర్టీ ఆ టైంకి అంతా లేచేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట ఇంట్లో అయితే. సో ఫ్లాట్ అయితే చూపిస్తానండి, బట్ మళ్ళీ ఏదో ఒక కామెంట్స్ పెట్టడం, బాధ పెట్టడం దయచేసి అవేం చేయకండి. మాకున్నంతలో మాకు మా స్తోమతకి ఎంత సరిపోతుందో అంత మేము కొనుక్కున్నామన్నమాట. ఊరికే ఆడంబరాలకు పోయేసి అప్పుల పాలైపోయి అప్పులు చేసుకొని, మనకి ఇప్పుడు పది రూపాయలు ఉందనుకోండి, మనం యాభై రూపాయల వస్తువు మనం కొనేసామనుకోండి, మిగతా నలభై రూపాయలు మనం అప్పు తీర్చాల్సిందే కదా. సో ఆ ప్రెజర్ కంటే కూడా పది రూపాయలు ఉన్నప్పుడు ఐదు రూపాయలకే కొనుక్కొని ఐదు రూపాయలు మిగతాగా పెట్టుకున్నాం అనుకోండి, లేదనకుండా. సో ఏ స్ట్రెస్ ఉండదు, ఏ సమస్య ఉండదు నాకు తెలిసినంత వరకు. కాబట్టి మేమైతే దాదాపు పలమనేరుకి కాపురం వచ్చి పదేండ్లు పూర్తి అయిపోయి పదకొండో సంవత్సరం పెట్టిందనమాట. అంటే పదేండ్లు పూర్తి అయిపోయిందండి, పదకొండో సంవత్సరం జరుగుతూ ఉంది. ఇంతవరకు మాకంటూ మేము ఏ ఆస్తి కొన్నది లేదు, మాకంటూ ఒక సొంత ఇల్లు కూడా లేదనమాట ఇక్కడెక్కడ కూడాను. సో నా డ్రీమ్ ఏంటంటే మనకంటూ ఇన్ని సంవత్సరాలుగా మనం బయట వచ్చేసి కాపురం ఉన్నాము. మన మా పిల్లలు చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఊహ తెలియని వయసు నుంచి కూడా ఇక్కడ ఉన్నామన్నమాట. సో మనకంటూ ఒక సొంత ఇల్లు అనేది ఎప్పటికైనా కొనుక్కొని ఆ ఇంట్లో మనం ఉండాలి అనేది నాకు ఒక డ్రీమ్ అనమాట. సో నాకు అదే ఉంది మైండ్లో, ఇంక ఏమీ ఆలోచన లేదనమాట. సో ప్రతి ఒక్కరికి హౌస్ అనేది ఒక పెద్ద డ్రీమ్ ఉంటుంది, బట్ నాకు కూడా అదే డ్రీమ్ అనమాట. పెద్ద పెద్ద హౌసెస్ కొనుక్కోవాలి, ఏదో లక్షలు పెట్టేసి కొనాలని లేదు, కానీ అట్లీస్ట్ మనకంటూ ఒక హౌస్ ఉంది, ఆ హౌస్లో కొంచెం మనకు నచ్చిన విధంగా పెట్టుకొని అందులో నిద్రపోయామంటే ఆ సంతోషం వేరు కదా. మనది అనేది వేరు, వేరే వాళ్ళ ఇళ్ళల్లో మనం రెంట్ కట్టుకుంటూ ఉండడం వేరు. ఎంతైనా మన ఇంట్లో మనం ఉంటే ఆ ఆనందం, ఆ తృప్తే వేరనమాట. సో అలా నాకంటూ ఒక ఇల్లు ఉండాలనే ఒక కోరిక ఉంది, ఆశ ఉంది. ఆ భగవంతుడి కృపతో మీ అందరి అభిమానంతో నేను తొందరలోనే ఒక ఇల్లు అనేది నా కల నెరవేర్చుకొని ఆ ఇంట్లో మేము సంతోషంగా ఉండాలని చెప్పి అయితే ఆ ఇంట్లో నుంచినే మీకు వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయాలన్న ఒక ఉద్దేశం అయితే ఉంది. వేరే ఇంకా ఏ కోరికలు లేవు. పిల్లల్ని ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళని ఒక స్థాయికి తెప్పించాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అనే కోరుకుంటారు. సో నాకు కూడా చిన్ని చిన్ని కోరికలే అనమాట. మరీ ఆకాశానికి నిచ్చెనలు వేసే అంత టైప్ అయితే నేను కాదు, మనకున్నంతలో వెళ్ళిపోతాను. బట్ మనకంటూ ఒక డ్రీమ్ పెట్టుకోవాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. అది మనం పెట్టుకుంటేనే మనం target రీచ్ అవ్వగలుగుతాము, అట్లీస్ట్ కొంతైనా మనం సాధించగలుగుతామన్నమాట. మనకున్నంతలో చాలే, మనకున్నది చాలే అనుకొని సర్దుకుంటూ వెళ్ళిపోయామంటే మనం ఎప్పటికీ ముందుకు వెళ్ళలేమండి.
సో నేను మిమ్మల్ని అందరినీ నమ్మి, ఆ భగవంతుని నమ్మి ఒక అడుగు ముందుకేస్తున్నాను. మీరు నన్ను పది పది అడుగులు ఇంకా మం ముందుకు వేపిస్తారని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే అనుకుంటూ ఉన్నానన్నమాట. సో చూడాలి భగవంతుడు ఏం నిర్ణయిస్తాడని చెప్పేసి అయితే. సో ఇది దాదాపు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలుగా బాడిగిండ్లలో ఉండి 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 విసుగొచ్చేసింది నాకైతే నిజంగా. సో ఎప్పటికీ సొంత ఇంట్లో ఉంటామో తెలీదు, బట్ దేవుడు మంచి చేస్తే మనం అను అనుకున్న కోరికలు కూడా నెరవేరొచ్చేమో తొందరలోనే, చూద్దాం భగవంతుడి నిర్ణయం. సో అదనమాట. ఇంకా మేమైతే తినేసి దాని తర్వాత అయితే ఇంకా బయలుదేరేసాం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వర్క్ ఉంది, అది చూసుకొని దాని తర్వాత మళ్ళీ మన ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. సో మనం ఉన్న దగ్గర నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు వెళ్ళను, ఎప్పుడు రాను. ఎప్పుడో ఫెస్టివల్స్ టైంలోనో లేకపోతే ఏదైనా పని ఉంటే తప్పించి నేను వెళ్ళను అనమాట. ఎందుకు అంటే రీజన్ కూడా ఉంది. పక్కనే ఉన్నారు కదా అని చెప్పి పదే పదే మనం వెళ్తూ ఉన్నామంటే ఎవరికైనా మనం కొంచెం చులకనవుతాము. సో అందుకే మనం దగ్గరలో ఉన్న ఒక అడుగు దూరంగానే మనం ఉన్నామంటే అన్ని లిమిట్లో ఉంటాయన్నమాట, విలువ కూడా ఉంటుంది. సో అది నా ఉద్దేశం. ఇంక ఇది అమ్మ వాళ్ళ ఊరు అనమాట. అక్కడ బోర్డు అయితే చూసుంటారు. సో అది ఇంకా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక ఊరు వస్తుంది. సో అక్కడ మనం ఫ్లాట్ కొన్నామన్నమాట. సో ఇప్పుడైతే మనం కొన్న ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది రోడ్ అనమాట. మొత్తం కూడా తార్ రోడ్ వేసేసి ప్రతి ఫ్లాట్ దగ్గర రెండు రెండు చెట్లు అయితే నాటారు. ఇవి ఇక్కడ హౌసెస్ కట్టేటప్పటికి మంచిగా పెద్ద పెద్ద మాన్లు అయిపోయి ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఫెసిలిటీస్ కూడా మంచిగా పెట్టారండి. ఇట్లా అంటే యాక్చువల్లీ వీళ్ళు మాకు ఈ ఫ్లాట్స్ వేసిన కొత్తలో అప్పుడు చాలా ఈ గడ్డంతా లేకుండా, ఈ అంటే పిచ్చి మొక్కలంతా లేకుండా బాగుండింది. అప్పుడే చెప్పారనమాట, ఒక వీడియో చేసి పెట్టండి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో సేల్స్కి పెడదాము ఎవరికైనా కావాలంటే అని చెప్పారు. నిజంగా చెప్తున్నా వన్ ఇయర్ అయిపోయి వచ్చేస్తుందండి. నేనైతే ఇద్దో చేస్తా అద్దో చేస్తా అని ఉండిపోయాను, కానీ అసలు ఇక్కడికి రావాలన్న ఆలోచన ఆ థాటే లేదనమాట. ఇంకా రిజిస్ట్రేషన్లో బిజీలో పడిపోయాము, అటు ఇటు ఉండిపోయాము. దాని తర్వాత మళ్ళీ అన్నీ సేల్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ మేము ఎందుకులే వీడియోస్ తీయడం కూడా ఉండిపోయామన్నమాట. సో ఇది మన ఫ్లాట్ అండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నదంతా కూడా మన ఫ్లాట్ అనమాట. ఇంకా చిన్నదే, మరీ పెద్దదేం కాదు. చెప్పాను కదా, మనకున్నంతలో మనం కొనుక్కోవాలి, కానీ మనకు లేని దానికోసం ఆరాటపడి అప్పుల పాలు అవ్వడం కంటే కూడా మంచినీళ్ళు తాగైనా సరే మనశ్శాంతిగా బతికితే చాలు. అప్పులు చేసుకొని టెన్షన్లు పెట్టుకొని నిద్ర లేకుండా బాధపడడం కంటే కూడా. సో ఇన్ని సంవత్సరాలకి గాను మాకంటూ మేము ఒకటి కొనుక్కున్నాము, ఒక ఆస్తి సంపాదించుకున్నామంటే అది ఇదొకటే. దానికోసం నగలు పోయాయా డబ్బులు పోయిందా పక్కన పెడితే మనకంటూ ఒక విలువైనది మనం సంపాదించుకున్నాం. భూమి అనేది చాలా విలువైనది. అది పోగొట్టుకున్న వాళ్ళకి, అది ఉన్న వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. సో మా అమ్మ వాళ్ళు పోగొట్టుకున్నారు ఒకప్పుడు.
సో దాని విలువ మా అమ్మ వాళ్ళకి తెలుసు. అండ్ మా అమ్మ వాళ్ళు ఎక్కడైతే పోగొట్టుకున్నారో దానికి ఆపోజిట్లోనే మేము ఇక్కడ ఇది కొన్నామన్నమాట. సో ఇవన్నీ కూడా తలుచుకుంటే బాధ అనిపిస్తాయి, బట్ ఇది హ్యాపీ మూమెంట్ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను అంటే మా కష్టార్జితంతో మేము కొన్న ఫ్లాట్ అనమాట. ఇది నా యూట్యూబ్ మనీను ఇంకేమీ కాదు. యూట్యూబ్ మనీతో ఫ్లాట్లు ఇండ్లు కొనేంత మనీ అయితే నేను సంపాదించట్లేదు. నా పెళ్ళికి వేసిన నగలు, అలాగే మా హస్బెండ్ పది సంవత్సరాలుగా కష్టపడిన కష్టార్జితంతో ఇద్దరు చేతులు కలిపి ఇద్దరి డబ్బులతో, నా గోల్డ్తో మా ఆయన డబ్బులతో కలిపి కొన్న ఫ్లాట్ అనమాట. ఇదైతే మా కష్టార్జితంతో కొన్నదండి. సో మాకు ఇది ఒకటే అనమాట ఇప్పుడున్నది కూడా ఆస్తి అంటూ. కడితే ఇక్కడ హౌస్ కట్టాలి, లేకపోతే మొత్తానికి హౌస్ అనేది ఖచ్చితంగా కట్టుకోవాలి. అదే మా థాట్ ఉంది. మనకున్నది చిన్నదైనా పెద్దదైనా మనది అనే ఒక హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, అది ఇక్కడికి రాగానే నా ఫేస్లో మీకు కనిపిస్తుంటుంది చూడొచ్చు. ఎందుకో తెలీదు, ఇది కొనేటప్పుడు మాత్రం చాలా ఆలోచించామన్నమాట, మన దగ్గర అంత బడ్జెట్ ఉందా లేదా అని. అంత బడ్జెట్ అంటే ఏం అవ్వలేదులేండి, ఒక సిక్స్ సెవెన్ లోపలే అయిపోయిందనమాట. సో నా దగ్గర ఉన్నది మా హస్బెండ్ దగ్గర ఉన్నది మొత్తం కలిపి వేస్తే మాకు కరెక్ట్గా ఈ ఫ్లాట్కి సరిపోయింది రిజిస్ట్రేషన్తో కలిపి. సో అది ఒక సిక్స్ సెవెన్ లోపల కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఇదంతా కూడాను సేల్ అయిపోయాయి. సో మంచిగా ఉన్నాయండి ఫ్లాట్స్ అయితే, చాలా బాగుంది. ఏరియా మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ కనుక హౌసెస్ కట్టేశారంటే మనం కూడా తొందరలోనే హౌస్ కట్టేసుకుంటాము. మంచి ప్లాన్ ప్రకారం ఒక హౌస్ కట్టుకున్నామంటే ముచ్చటగా సరిపోతుంది అనమాట. చిన్న స్థలమైనా కూడాను కింద డబుల్ బెడ్రూమ్ వేసి అంటే మంచి ప్లాన్గా కట్టాలన్నమాట. సో డబుల్ బెడ్రూమ్ వేసుకోవచ్చు, ఇంకా ఫ్రీగా కావాలంటే సింగిల్ బెడ్రూమ్ వేసుకొని కూడా పైన ఒక హౌస్ కట్టుకోవచ్చు అనమాట. సో ప్లాన్ ప్రకారం చేసుకుంటే ఏదైనా నిదానంగా చేసుకున్నామంటే అన్నీ పర్ఫెక్ట్గానే కుదురుతాయి, ఆత్రం పడకుండా తొందర పడకుండా. సో అది
వాడికి.
సో ఇంకా చూసారు కదండి, అదే అనమాట మా ఫ్లాట్ అయితే. ఇంకా గడ్డంతా పీకుదామని ట్రై చేసాం కానీ అది బాగా ఎండిపోయింది, ఎండకి గట్టి పడిపోయింది అనమాట నేల. ఇంకా అదేం రాలేదు. ఆ పిచ్చి మొక్కలంతా పీకేద్దామంటే సరే అని చెప్పేసి ఇంకా చెట్లన్నీ చూసుకొని ఇంకైతే బయలుదేరేసాము. సో నాకైతే ఇంకా పర్ఫెక్ట్గా స్కూటీ తోలడం అనేది రాదనమాట, డ్రైవింగ్ నేను చేయలేను. ఎందుకంటే ఇంతకుముందు బాగా పర్ఫెక్ట్గా చేసేదాన్ని, బట్ ఒకసారి పడిపోయి కాలు ఫ్రాక్చర్ అవ్వడం వల్ల భయపడి అప్పటి నుంచి బండి ఎత్తడం లేదనమాట. సో మళ్ళీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నా. అది చాలా వరకు భయం ఉంటే మనం అసలు స్కూటీ నేర్చుకోలేము. ఆ భయాన్ని పోగొట్టుకోవాలి. ఎన్నెన్నో ఇబ్బందుల్ని, ఎన్నో దీనికంటే మించిన సమస్యల్ని నేను ఈ మధ్య ఎదుర్కొనేసాను. సో వాటన్నిటినీ బయటకు వచ్చి స్ట్రాంగ్ అవ్వాలని నేను ట్రై చేస్తూ ఉన్నా. అలాంటి టైంలో కొంచెం ధైర్యం తెచ్చుకొని ఈ బండి కూడా నేర్చుకుందాము, ఆయన్ని ఇబ్బంది పెట్టకుండా కొంచెం పిల్లలకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి అయితే ఆలోచిస్తూ ఉన్నా. సో చూడాలి, నా ధైర్యం ఎంతవరకు ఉంటుందో తెలియదు. అసలు నేను నేర్చుకొని తోలుతానా లేదా అని కూడా నాకు తెలియదు అనమాట. అట్లీస్ట్ నేను పిల్లలకైనా నేర్పిస్తాను. ఒకవేళ నేను భయపడి ఆగిపోయినా కూడా పిల్లలకైతే ఇలా నాలాగా భయపడకుండా ధైర్యంగా డ్రైవింగ్ చేసేలాగైతే నేర్పిస్తాను. ఇంకైతే కాసేపు అట్లా ఉన్నామన్నమాట. బట్ ఎండ అసలు ఉండలేము. ఈవినింగ్ టైంలో అయితే రిలాక్స్గా కాసేపు కూర్చొని కూడా వెళ్ళొచ్చు, కానీ చల్లగా గాలి వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకా వెళ్దాంలే, ఎందుకు ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి జస్ట్ అట్లా ఒక టూ రౌండ్స్ అట్లా వేశాను. బట్ పర్లేదు, ధైర్యంగా నన్ను ఒకదాన్ని వదిలేస్తే కూడా ఇట్లా ఫ్రీగా ఉన్న రోడ్లో అయితే డ్రైవింగ్ చేసేస్తున్నాను. కానీ ఇంకా ట్రాఫిక్లో కానీ టౌన్లో కానీ వెళ్ళాలంటే మాత్రం అస్సలు దడపుట్టేస్తుంది నాకు. బట్ ఇక్కడ సింగిల్ రోడ్డు, ఎటువంటి ట్రాఫిక్ లేదు కాబట్టి చాలా ఈజీగా అయితే ఒకదాన్ని డ్రైవ్ చేసేసి అటు ఇటు తిప్పి పడేస్తూ ఉన్న బండిని అయితే. సో అదనమాట. అండ్ ఇంకా మేమైతే బయలుదేరుతూ ఉన్నామండి. సో చూసారు కదా, చాలామంది అడుగుతూనే ఉన్నారు, మీరు సైట్ కొన్నామన్నారు, చూపించలేదు, చూపించండి రేఖా గారు, చూపించండి అక్క, ఎక్కడ ఎక్కడ అని చెప్పి. సో అదైతే చూపించేశాను. అండ్ అదనమాట. మీ బ్లెస్సింగ్స్ ఇంకా ఇలానే ఉండాలి, ఇంకా మంచి మంచిగా మీ సపోర్ట్తో ఒక హౌస్ కొనుక్కొని హ్యాపీగా ఉండాలని చెప్పి అయితే కోరుకుంటూ ఉన్నానండి. సో అది ఇంకా నెక్స్ట్ అయితే ఫ్లాట్ దగ్గర నుంచి కూడా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అమ్మ ఇంకా సంగటి చేసేసి చికెన్ ఫ్రై అలాగే చికెన్ పులుసు చేసిందనమాట. సో తింటూ ఉన్నాము. అండ్ ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసేటప్పుడు తినేసాంలేండి, బాగుండింది, వేడి వేడిగా ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ తినేసాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరే టైంలో ఇంకా సంగటి చికెన్ అయితే తింటూ ఉన్నామన్నమాట. సో ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరాలి. అండ్ నైట్కి అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వంట అవి చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు ఉండలేదులేండి. మా హస్బెండ్ అయితే ఇంక మమ్మల్ని పెట్టలేదులేండి, అక్కడ అవసరిచ్చి తీసుకొచ్చేసారు. కరెక్ట్గా వన్ థర్టీకి అంతా కూడా మేము ఇంటికి వచ్చేసాము, వన్ వన్ థర్టీకి అంతా కూడాను. ఎందుకంటే ఆ రోజు క్రికెట్ మ్యాచ్ ఉన్నింది, ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా అనుకుంటా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఆయన అయితే తీసుకొచ్చేసారు మమ్మల్ని, తొందరగా వెళ్ళాలి చూడాలని చెప్పేసి. సరే ఇంకైతే మేము బయలుదేరేసామన్నమాట. అంటే ఒక వన్ వన్ థర్టీకి వచ్చేసాము. దాని తర్వాత ఇంకా టూకేమో స్టార్ట్ అయింది, టూ టూ థర్టీకి మ్యాచ్. ఇంకా ఫుల్గా చూసి ఎంజాయ్ చేశారనమాట ఇంట్లో పిల్లలు, మేము కూడా చూసాము. నాకెందుకో పెద్దగా క్రికెట్ అవన్నీ కూడా అర్థం కావు, నేను పెద్దగా చూడను. బట్ ఈ మధ్య చూస్తూ ఉంటారు కదా ఈయన, ఆయనతో పాటు నేను కూడా అట్లా చూస్తూ కొంచెం అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కూడా లంచ్ చేసుకొని ఇంకా మన ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంక ఎండలో వచ్చాము కదండి, సో కొంచెం మజ్జిగ అవి చిలికి తాగుదామని చెప్పేసి వస్తూ వస్తూ దారిలో అయితే ఇంకా పెరుగు ప్యాకెట్ తీసుకొని వచ్చాము. సో ఇంకా తీసుకొచ్చి అయితే చిలుకుతూ ఉన్నాయి ఇక్కడ. మంచి ఇప్పుడు సమ్మర్ టైం కదండి, ఎక్కువగా లిక్విడ్ ఐటమ్స్ తాగుతూ ఉంటే మంచిది. వాటర్ కానీ మజ్జిగ, అలాగే జ్యూసెస్ ఇంట్లో ఫ్రెష్గా జ్యూసులు చేసుకొని తాగడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి బాడీ కూడా హైడ్రేట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. లేకపోతే ఈ అంటే వాటర్ తాగకుండానే చాలా వరకు సమస్యలు వస్తూ ఉంటాయి కదా. సో నాలాంటి వాళ్ళకైతే నేను చెప్తున్నాను మీ అందరికీ తాగమని, బట్ నేనే వాటర్ తాగను. సో ఇట్లా అట్లీస్ట్ ఇట్లా మజ్జిగ ఇవైనా తాగుదామని చెప్పేసి ఇక్కడ చిలుకుతూ ఉన్నా, అందరికీ ఇద్దాము. ఆయన అయితే వాళ్ళు ఫుల్గా మ్యాచెస్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి ఇంకా స్నాక్స్ పెట్టడము, లేకపోతే ఇట్లా మజ్జిగ చిలకి ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో అందరూ కూర్చొని టీవీ చూసేటప్పుడు నాకు ఇట్లా ఏదైనా చేసి పెట్టాలన్నా, ఏదైనా తినడానికి ఇవ్వాలన్నా చాలా ఇష్టం అనమాట. హ్యాపీగా కూర్చొని రిలాక్స్గా ఉంటారు కదా అని చెప్పి. సో ఇంకైతే ఇక్కడ మజ్జిగలో ఉప్పు సరిపోయిందా లేదా చూసి అయితే ఇంకా చాలదని చెప్పేసి కొంచెం వేస్తూ ఉన్నా. మామూలుగా లో బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా పల్చగా మజ్జిగ చేసుకొని, అంటే ఒక గ్లాసు పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకొని బాగా చిలికేసి సాల్ట్ కొంచెం ఎక్కువగా వేసుకొని తాగా తాగుతూ ఉన్నాం అనుకోండి డైలీ ఒకటి లేదా రెండు గ్లాసెస్, బీపీ అనేది కంట్రోల్కి వస్తుందన్నమాట. అలాగే వీటితో పాటు అప్పలం తినడము, తర్వాత ఇంకా ఊరగాయలు తినడం ఇలాంటివి చేయాలన్నమాట. నాకు డాక్టర్స్ చెప్పి చెప్పి అలసిపోతూ ఉన్నారనమాట ఇంతకు ముందు అయితే. బట్ ఇప్పుడు ఓకే. కొంచెం స్ట్రెస్ ఎక్కువయ్యి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసేసి ఎక్కువ టెన్షన్ పడిపోయాను అనుకోండి, ఆటోమేటిక్గా కళ్ళు తిరిగి కింద పడిపోతాను. బట్ ఈ మధ్య లేదులేండి, అంత రిలాక్స్గానే ఉన్నా, ఏ తలనొప్పులు తలలో వేసుకోకుండా రిలాక్స్గానే ఉన్నాను అనిపిస్తుంది నాకైతే. ఉండాలి కూడాను మనం స్ట్రాంగ్గా, ఎందుకంటే వాళ్ళు అంటే మనల్ని అనేవాళ్ళు, మనల్ని బాధ పెట్టేవాళ్ళేమో వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. బట్ మనం ఓవర్ థింకింగ్ చేసి మనం నిద్ర లేక టెన్షన్లు పడి హెల్త్ పాడు చేసుకుంటే మన ఫ్యామిలీకి ఎవరు అవ్వరు, అండ్ మన వాళ్ళు ఇబ్బంది పడాలి ఎవరో చేసిన దీనికి. సో కాబట్టి నేనైతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ అన్ని తగ్గించేసాను, ఆలోచించడం ఇవన్నీ కూడా ఆపేసాను అనమాట. సో జరుగుతూ ఉంది, జరగని అని చెప్పేసి. సో ఇది ఇంక ఇక్కడైతే మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్ చూస్తూ అయితే మేము ఇంకా ఆ రోజు ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇదండి వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.